నిన్న వివిడి న్యూస్ బులెటిన్ కు స్పందన. నంద్యాల DCHS డాక్టర్ జఫ్రుల్లా గారు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వెలుగోడును ఈ రోజు విజిట్ చేసి అక్కడ నెలకొని ఉన్న పరిస్థితులను చక్కదిద్ది ప్రజలకు సేవ చేయాలని దృక్పథంతో వైద్యులు ఉండాలని, ఈ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తున్న ఉమెన్స్ కు సెక్యూరిటీ రూములు కూడా అరేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని, హాస్పిటల్ ఉద్యోగులందరూ ప్రజలకు సేవ చేయాలని, మనం ప్రజల కోసం సేవ చేయాలని దృఢంగా చెప్పడం జరిగింది.
డాక్టర్లు ఉన్నప్పుడు మనం ఒక తలా ఒక హ్యాండ్ వేసి అది 30కి 30 మంది any time at any given point of time 30 beds. కొంచెం అలతగా ఉంది, వీక్ అంటే ముందే కొంచెం యాంటీబయాటిక్ తీసుకో, 2 రోజులు బాగా చేసి పంపిస్తాను నేనని వాడిని ప్రేమగా మాట్లాడి ఉంచేటట్టు చూసుకోవాలి. అందరికీ నమస్కారము. నేను డాక్టర్ జఫ్రుల్లా, DCHS నంద్యాల. నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో వచ్చినటువంటి కథనానికి రెస్పాండ్ అయ్యి నేను వెలుగోడు సిఎస్సికి రావడం జరిగింది. వెలుగోడు సిఎస్సిలో దాదాపు 31 పోస్టులకి 8 పోస్టులు ఆల్రెడీ ఫిల్అప్ అయిపోయినాయి. కేవలం 3 పోస్టులు మాత్రమే వేకెన్సీ ఉన్నాయి. డాక్టర్ పోస్టులు అన్నీ కంప్లీట్గా ఫిల్అప్ అయిపోయినాయి. స్టాఫ్ నర్సులు ఫిల్అప్ అయిపోయినాయి. మంజూరైనటువంటి 31లో 8లో 3లో ఆ 3 పోస్టులు ఏమంటే ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ అండ్ ఒక జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ మాత్రమే ఖాళీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ division of the work by medical officer కొంచెం ఇంప్రాపర్గా జరగడం వల్ల కొంచెం అయితే అన్రెస్ట్ ఏర్పడింది హాస్పిటల్లో. వాళ్ళందరికీ నేను ఈరోజు విజిట్ చేసి జీడీఏలకు 6 మంది ఉంటే 6 మందికి ఏ విధమైన డ్యూటీస్ వేయాలి, అదేవిధంగా స్టాఫ్ నర్సులకు ఏ విధమైన డ్యూటీస్ అలాట్ చేయాలి, అదేవిధంగా ఈ ఎన్సిడి యాక్టివిటీలో ఉన్నటువంటి సిస్టర్కి ఎక్స్ట్రా బర్డన్ ఉన్నప్పుడు ఏ విధంగా ఆ సపోర్టివ్ స్టాఫ్ని మనం ఇవ్వాలి అనేటువంటివి. ఇంకా ల్యాబ్ టెక్నీషియన్లో కూడా ల్యాబ్లో కూడా ఏమీ డెఫిషియన్సీస్ ఏమి లేవు. ల్యాబ్లో కూడా దాదాపు 63 పరీక్షల వరకు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ ఫార్మసీలో కూడా డ్రగ్స్ కొరత ఏం లేదు. కొంచెం అంటే పారిశుద్ధ్య లోపం అయితే కనపడింది. దాన్ని పరిశుద్ధ శానిటేషన్ వర్కర్స్కి పిలిచి నేను కంప్లీట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఆ కవర్స్ అయితే డస్ట్బిన్స్లో బాగా కరెక్ట్గా పెడతా ఉన్నారు. ఇంకా వీళ్ళకు మనకు నిన్న వచ్చినటువంటి కంప్లైంట్లో వీళ్ళకు ఈ స్టాఫ్ నర్సెస్, లేడీ స్టాఫ్ నర్సెస్కి స్పెషల్ రూమ్ డ్రెస్ చేంజ్ అని ఉన్నారు. దానికి కూడా మనకు ఈ ఆల్రెడీ ఓల్డ్ బిల్డింగ్లోని ఇది ఒక పిఎస్సిగా మెయింటైన్ అయ్యింది. అప్గ్రేడ్ అయ్యి సిఎస్సి అయింది. ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా 2 న్యూ బ్లాక్ కూడా ఓపెన్ అయింది. దీంట్లో కూడా ఒక రూమ్ ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా వాళ్ళ రైట్ అది exchange of dress staff nurses కూడా ఇవ్వాలి. అదేవిధంగా శానిటేషన్ వర్కర్ కూడా సపరేట్గా ఒక రూమ్ ఇవ్వమని చెప్పాను. అటాచ్ టాయిలెట్ ఉన్నటువంటి రూమ్ ఒకటి ఇస్తే వాళ్ళ కన్వీనియంట్ ఉంటుంది అని మెడికల్ ఆఫీసర్స్కు ఈ distribution of the work uniform ఉండేటట్టుగా ఏర్పాటు చేశాను. ప్రజలకు సేవ చేయడంలో మెడికల్ ఆఫీసర్లు ఎవరైనా అవసరమైతే అటు నుంచి ఇటు అటు వార్డుకు కానీ, ఓపీడీకి కానీ, క్యాజువాలిటీకి కానీ మార్చే విధంగా హెడ్ నర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కోఆపరేటివ్గా పేషెంట్స్ యొక్క హెల్త్, వాళ్ళ యొక్క రికవరీ దాన్నే మెయిన్ టార్గెట్గా మిగతావన్నీ పక్కన పెట్టేసి ఇవ్వచ్చు. హాస్పిటల్ డెవలప్మెంట్ చేసే విధంగా, హాస్పిటల్ యొక్క స్టేటస్ పెంచే విధంగా పనిచేయాలని డాక్టర్స్కు, స్టాఫ్కు అందరికీ ఆదేశించాము. ఇంకా ఈ డాక్టర్స్లో వచ్చేసి ఇక్కడ departments general surgery, paediatrics and ఈ గైనిక్, ఈ మూడు డిపార్ట్మెంట్లు రన్ జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ జనరల్ మెడిసిన్ పోస్ట్ ఉన్నారు, డాక్టర్ అయితే డిప్యుటేషన్లో ఉన్నారు. ఇంకా ఈ పీడియాట్రిక్స్, జనరల్ సర్జరీ అండ్ ఈ గైనిక్ డిపార్ట్మెంట్లో ఆరోగ్యశ్రీలో ఇప్పటివరకు అయితే ఏప్రిల్ నుంచి కేసెస్ జరుగుతూ బాగానే జరుగుతుంది. సిజేరియన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడ వచ్చేసి దాదాపుగా ఈ ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 55 కేసులు డెలివరీస్ చేశారు. కానీ పీడియాట్రిక్స్, జనరల్ సర్జరీ చాలా పూర్గా ఉంది. డాక్టర్స్కి ఇద్దరికి పిలిచి నేను అడగడం జరిగింది. ఖచ్చితంగా ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకుంటే, యాక్టివిటీ తీసుకుంటే పేషెంట్స్తో ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనము కేసెస్ బుక్ చేయాలని కూడా ప్రభుత్వము మేజర్గా కాంపిటేటివ్గా సీఎం గారి ఆదేశాల మేరకు, ఆయన కోరిక మేరకు గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ పోటీపడి ఖచ్చితంగా మనం మెరుగైన సేవలు అందించి దాని బెనిఫిట్స్ అంతా పూర్ మ్యాన్కు కంపల్సరీగా ఇవ్వడానికి మనం ఏ యాక్టివిటీ చేపడితే అది ఇంప్రూవ్ అవుతుందో దాని పరంగా చర్యలు చేపట్టమని చెప్పాను. ఆ ఎంప్లాయీస్కు ఈ లోయర్ స్టాఫ్తో మంచి సంబంధాలు పెట్టుకొని మంచిగా అందరితో హ్యాపీగా వర్క్ చేసే విధంగా ఉండమని చెప్పాను. డైట్ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడైతే గవర్నమెంట్ ఫిక్స్ చేసినటువంటి కాంట్రాక్టర్ ఇక్కడ సెలెక్ట్ అయి ఉంటారు కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ జేఎస్ఎస్కే కింద ప్లస్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద మరి ఇంకా ఈ జనరల్ డైట్ కింద మూడు రకాల పేషెంట్స్కు మనము డైట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. జేఎస్ఎస్కే మనం ఎన్టీఆర్ వైద్య సేవ కింద వచ్చిన వాళ్ళకు 100 రూపాయల భోజనం పర్ డే, మూడు పూటలకు 100 రూపాయలుగా మనం ఇప్పుడు ఇస్తూ ఉన్నాము. At the same time general డైట్కి 80 rupees ప్రకారంగా ఇస్తూ ఉన్నాము. ఇంకా పేషెంట్స్కు, డాక్టర్స్కు కరెక్ట్గా అవైలబిలిటీ ఉండే విధంగా కూడా నేను ఆదేశించాను. 9 గంటలకు రావడము, 4 గంటల వరకు ఖచ్చితంగా ఓపీడీ చూడడము. ఓపీడీలో ఏబిడిఎం రిజిస్ట్రేషన్స్ కూడా మనకు మనీ ఎర్నింగ్ కాబట్టి హాస్పిటల్కి దీని మీద ఫోకస్ చేసి ఖచ్చితంగా ఏబిడిఎం రిజిస్ట్రేషన్స్ ప్రతి పేషెంట్ యొక్క ఆధార్ కార్డు తీసుకుని దాని ప్రకారంగా ఏబిడిఎం రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ అన్ని మనకు స్కాన్ అండ్ షేర్ ద్వారా ఎప్పుడు హాస్పిటల్కి పేషెంట్ వచ్చినా కూడా వాళ్ళ వివరాలు, వాళ్ళ యొక్క ల్యాబ్ వివరాలు, వాళ్ళ యొక్క చికిత్స వివరాలన్నీ మనకు అందుబాటులో ఉండే విధంగా డిజైన్ చేసినటువంటి సిస్టమ్ ఇది ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మెడిసిన్ అని. ఇది మనకు వెలుగోడులో బాగానే యాక్చువల్లీ 100% చేయాలి. 100 పేషెంట్స్ వస్తే 100 పేషెంట్స్ కూడా ఏబిడిఎం వచ్చేటట్టుగా మనం చేస్తే మనకు ఈ నెక్స్ట్ రిజిస్ట్రేషన్ అయ్యేదానికి మనకు డబ్బులు మనకు గవర్నమెంట్ నుంచి డిపాజిట్ అయ్యాయి హాస్పిటల్ అకౌంట్లో. ఆ డబ్బుని హాస్పిటల్లో రకరకాల అవసరాలకు ఆ డబ్బుని వాడుకోవచ్చు. కాబట్టి ఏబిడిఎం మీద కూడా దృష్టి సారించమని చెప్పాను. ఆ ఎన్టీఆర్ వైద్య సేవ మీద కూడా దృష్టి సారించాలి. ఇంకా ఈ డెలివరీస్లో ఈ గైనకాలజిస్టు ఈ మధ్యనే సిజేరియన్ స్టార్ట్ చేశారు. ఇంకా ప్రజలు దీనికి ఇంకా బాగా అవగాహన తెచ్చుకొని ఇక్కడ హాస్పిటల్లో సర్వీసెస్ తీసుకోవడానికి కృషి చేయాలని చెప్పేసి డాక్టర్స్ పక్కన ఉన్నటువంటి బిఎస్సి డాక్టర్స్ కూడా మంచి సంబంధాలు, కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఆశా వర్కర్స్తో, ఏఎన్ఎంస్తో రేపు 9th PMMSY programme జరుగుతుంది. అందులో దాదాపు 200 మంది గర్భవతులకు స్కానింగ్ పరీక్షలు, ల్యాబ్ పరీక్షలు అన్నీ చేస్తారు. సరైన వైద్య సలహాలు ఇస్తారు. ఇక్కడే కాంపౌండ్లో మినీ ఎస్ఎన్సీ ఉంటుంది. అప్పుడే పుట్టిన పురిటి బిడ్డలకు కూడా మనకు చూడడానికి ప్రత్యేక డాక్టర్ మినీ ఎస్ఎన్సీలో కూడా మనకు సపరేట్గా పీపీటీ మోడ్లో జరుగుతున్నటువంటి 5 బెడెడ్ హాస్పిటల్లో డాక్టర్ ఉన్నారు. అట్ the same time మనకు ఈ సామాజిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఈ డాక్టర్ సులోచన అని సీనియర్ పీడియాట్రిషియన్ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ సేవలన్నీ బాగా ఉపయోగించుకొని ప్రజలు బాగా లబ్ధి పొందడానికి పొందే విధంగా నేను కోరుతున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.